ఈ నెల ఎనిమిదవ తారీఖు ఆదివారం నాడు జరిగే ఏలూరు జిల్లా జనరల్ బాడీ సమావేశానికి హాజరు కావాలని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను జిల్లా అపుస్మా నాయకులు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన సమావేశానికి వస్తానని అన్నారు. ఈ ఆహ్వాన పత్రికను జిల్లా అపుస్మా కార్యదర్శి ఎన్ఆర్కే ప్రసాద్, ఎంబీఎస్ శర్మ, కడియాల విజయలక్ష్మి తదితరులు అందజేశారు. అనంతరం ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర అపుస్మా జనరల్ సెక్రటరీ ఎంబీఎస్ శర్మను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో చదువు నేర్చుకునే సమయం నుంచి భవిష్యత్తును తీర్చిదిద్దుకునే వరకు గురువు ఉంటారని, అటువంటి గురువును ప్రతి ఒక్కరూ గౌరవించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జోన్ అధ్యక్షులు, కార్యదర్శులు పాల్గొన్నారు.